హలో అండి, welcome back to Siri Talks world. ఎలా ఉన్నారు అందరూ? ఈ సమ్మర్ హాలిడేస్లో మీ పిల్లలు ఇరవై నాలుగు గంటలు ఫోన్ పట్టుకొని ఉంటున్నారా? అలా ఎంతసేపు ఫోన్ పట్టుకొని ఉండడం వల్ల పిల్లల కళ్ళు దెబ్బతినడమే కాకుండా వాళ్ళ బ్రెయిన్ కూడా డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. అంతేకాకుండా ఇంకా ఎక్కువ అనారోగ్య సమస్యలు వచ్చే ఛాన్సెస్ కూడా ఎక్కువగానే ఉన్నాయి. నేను అంతకుముందు ఒక వీడియో చేశాను, ఓ అబ్బాయి ఎంతలా ఈ ఫోన్ యూజ్ చేసి చేసి సైకోలాగా మారిండు అనేది వీడియో చేశాను. మేము చూసాము ఒక ఫంక్షన్లో ఆ అబ్బాయిని ఒక రూమ్లో పెట్టేసి బంధించారు ఆ తల్లిదండ్రులు అయితే. అంతలా సైకోలా అయ్యాడు ఆ ఫోన్ యూజ్ చేసి చేసి. అది డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చూడండి ఓపెన్ చేసి. అందుకే చెప్తున్నాను, పిల్లలకి ఫోన్స్ అయితే అలవాటు చేయకండి అస్సలే. సరదాగా ఇస్తామో లేకుంటే ఇంకా మనం పనులలో మునిగిపోయి వాళ్ళకి ఫోన్ ఇస్తామో తెలవాలి. అది సరదా కూడా ఇవ్వద్దు ఫోన్ వాళ్ళకి. ఎక్కువగా పిల్లలకి indoorgames, outdoor games ఆడిపిస్తూ ఉండాలి. అవుట్డోర్ గేమ్స్ అంటే ఇంకొ కొంచెం పెద్ద పిల్లలైతే మీకు తెలిసిందే కదా, అవుట్డోర్ గేమ్స్ అంటే వాలీబాల్, క్రికెట్, ఖోఖో, కబడ్డీ ఇవన్నీ ఉంటాయి కదా. సో అంతేకాకుండా మనం చిన్నప్పుడు ఎలాంటి గేమ్స్ ఆడుకున్నాము అనేది వాళ్ళకి పరిచయం చేయించాలి. అలాంటి గేమ్స్ అసలు ఆడుతున్నారా ఇప్పుడు? ఆ గేమ్స్ అంటే ఏంటో కూడా వాళ్ళకి తెలియదు అసలు. ఎంతసేపు మొబైల్ గేమ్స్లో మునిగిపోతూ ఉన్నారు. సో మా పిల్లలైతే అలా కాదు, నేను అస్సలే ఫోన్ ఇవ్వను. ఇచ్చినా కూడా జస్ట్ ఏదో అలా ఇంపార్టెంట్ విషయం అయితేనే ఇస్తాను. స్కూల్ పర్పస్గా, లేదంటే వాళ్ళ ఫ్రెండ్స్కి కాల్ చేస్తా మమ్మీ అని అంటే, ఏదో జస్ట్ ఫొటోస్ చూస్తా మమ్మీ, లేదంటే మనం తీసుకున్న వీడియోస్ చూస్తా మమ్మీ అని అంటే తప్ప నేను అస్సలు ఫోన్ ఇవ్వను. mobile games అయితే అస్సలు ఆడనివ్వను, వాటికి అంత దూరంలో ఉంచుతాను. ఇక indoorgames గురించి చెప్పుకుందాము. నా పిల్లలు నేను ఆడిపిస్తున్నాను వాళ్ళకి indoorgames. అండ్ చిన్నోడు కదా, పెద్దోడు పెద్ద పిల్లలైతే వాళ్ళది వాళ్ళే ఆడుకుంటారు కదా. చిన్న చిన్న పిల్లలు ఎలా ఆడుకుంటారు? కాదు ఇలా కాదు ఆడేది ఇలా అని చెప్తేనే కదా ఆడుకునేది. వాళ్ళని ఆడిపించడానికి మనం కాస్త టైం తీసుకోవాలి, ఆ ఓపిక అనేది ఉండాలి. అలా అయితేనే పిల్లల్ని సంతోషంగా ఉంచగలం మనం. ఇప్పుడైతే మా indoorgames చూపిస్తాను, పదండి. ఏం చక్కగా వాటితోనే ఆడుకుంటారు పిల్లలు. సో బోరింగ్ అనేదే రాదు. చూద్దామా ఇంకా? అంతకంటే ముందుగా మరి మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ అయితే ఆన్ చేసి పెట్టుకోండి.
ఇదిగో indoorgames అంటే ఇవన్నమాట, ఇంటి లోపల ఆడుకునేవి. ఈ గేమ్ని జెంగా అంటారు. చూడటానికి రెక్టాంగిల్ షేప్లో చిన్నపాటి చెక్క ముక్కల్లా కనబడుతున్నాయి కదా. అన్నట్టు ఇది లండన్ నుంచి వచ్చింది మాకు. మా ఆయన వాళ్ళ ఫ్రెండు అన్నయ్య మా పిల్లల కోసం పంపించాడు. ఒక్కసారి ఈ గేమ్ పైన కూర్చుంటే టైమే తెలీదు, అంత బాగా అనిపిస్తుంది ఆడుతుంటే. ఇది ఓ మంచి మైండ్ గేమ్ అని చెప్పాలి. డైలీ గనక ఆడితే మన పిల్లల మైండ్ అయితే షార్ప్గా తయారవుతుంది. వాళ్ళతో పాటు నేను కూడా ఆడతాను. ఆట ఆడుతూ ఉంటే వదలబుద్ధి కాదు అసలు, అంత బాగుంటుంది.
ఎంతసేపు ఆ చెత్త ఫోన్లలో ఏముంటుంది చెప్పండి. ఇలాంటి మంచి మంచి గేమ్స్ పిల్లలతోని ఆడిపిద్దాం. నెక్స్ట్ వచ్చేసి చెస్ ఉంది ఇంట్లో. మా చిన్నోడు వాడికి ఆడరాకున్నా కూడా నాకు నేర్పించు నేను ఆడతాను అని ముందు పెట్టుకొని కూర్చుంటాడు డైలీ. ఇంకేం చేస్తాను, వాడు అలా అడిగాక ఆడకుండా ఉంటానా మరి, వాడికి నేర్పించుకుంటూ ఆడుతున్నాము. నువ్వు చాలు మమ్మీ, ఇక నాకు అన్నయ్య కావాలి అని అన్నయ్యతో ఆడుకుంటున్నాడు చక్కగా. నెక్స్ట్ వచ్చేసి బిజినెస్ గేమ్. ఇది కూడా ఓ మంచి మైండ్ గేమ్. ఇందులో కూడా మంచి కిక్ ఉంటుంది ఆట ఆడుతుంటే. ఈ గేమ్ని ఎలా ఆడాలో అర్థం కాకపోతే బుక్లెట్ వస్తుంది, చూసి నేర్చుకోవచ్చు. ఇందులో డైస్, కాయిన్స్, నోట్స్ ఇవన్నీ ఉంటాయి. మీకు ఒక మాటలో చెప్పాలంటే బయట నార్మల్గా ఏదైనా మనం బిజినెస్ చేస్తుంటే బ్యాంక్కి లోన్ కోసం వెళ్తాం కదా, మనీ తీసుకొని వస్తాం. ఇది కూడా అంతే. ఈ ఆటలో మొత్తం బ్యాంక్ చుట్టే ఉంటుంది. ఈ గేమ్ ఆడటం వల్ల మ్యాథ్స్ మంచిగా ఇంప్రూవ్ అవుతుంది, ఎందుకంటే లెక్కలు బాగా ఉంటాయి ఇందులో. మనకు కావాల్సింది కూడా ఇదే కదా మరి, ఎటు పెట్టి మైండ్ డల్గా ఉండకుండా షార్ప్గా చేయడమే మన పని. అందుకే ఇలాంటి గేమ్స్ పిల్లలకి తెచ్చిపెడతాము. ఆ పిచ్చి మొబైల్స్లో మైండ్ని ఖరాబ్ చేసే పిచ్చి పిచ్చి onlinegames అన్నీ అలవాటు చేస్తాం మనమే. పాపం పిల్లల చిన్ని చిన్ని కళ్ళను మనమే పాడు చేస్తున్నాం. ఇప్పటి పిల్లలకి హండ్రెడ్ పర్సెంట్ పిల్లల్లో నైంటీ పర్సెంట్ పిల్లలకి సైట్ వస్తుంది. ఎందుకంటారు? ఫుడ్ లోపం కొంచెమైతే ఎక్కువగా మొబైల్ చూడటం వల్లనే అని మీరు నమ్ముతారా? కానీ ఇదే నిజం. అందుకే మొబైల్ గేమ్స్కి పిల్లల్ని దూరంగా ఉంచి ఇలాంటి గేమ్స్ని దగ్గర చేయండి. మన పిల్లల మైండ్ షార్ప్గా ఉండాలన్నా, ఎలాంటి eyes problems రావద్దన్నా ఇలాంటి గేమ్స్ ఆడిపించండి. కాస్తంత మనమే ఓపికగా ఉంటూ పిల్లలతో ఎక్కువగా టైం స్పెండ్ చేస్తూ ఉండాలి. mobile games ఆడటం వల్ల ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయో వాళ్ళకి అర్థమయ్యేలా వివరించి చెప్పండి. ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే onlinegames వద్దు, indoorgames ముద్దు. ఈ మాటనే నేను మా పిల్లలకి చెప్పేది. ఇవండి మా indoorgames. వీడియో మీకు నచ్చితే ఓ లైక్ ఇచ్చుకోండి. మళ్ళీ మరొక మంచి వీడియోతో కలుద్దాం. అంతవరకు bye bye, keep smiling. SIRI TALKS వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి, ఓకేనా?